Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. అపర్ణ కోసం రాజ్ అయితే కనకం ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళేసరికి కావ్య ఎదురొస్తూ ఉంటుంది. ఏంటి, నేను ఎలాగో దిగొస్తానని చెప్పి నువ్వు ముందుగానే నా కోసం ఎదురు చూస్తున్నావా అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నారు, నేనెందుకు మీకోసం చూస్తాను అని కావ్య అంటూ ఉంటే, చాలే ఆపవే, నువ్వు కావాలని మా మమ్మీని రెచ్చగొట్టి ఇక్కడికి వచ్చేలా చేసావు. మా మమ్మీ కోసం ఎలాగో నేను దిగి వస్తానని నీకు బాగా తెలుసు. ఈ రకంగా అయినా సరే నిన్ను నాతో పాటు తీసుకెళ్తాననే కదా నీ తెలివితేటలు నాకు తెలిసే. ఎంతైనా నువ్వు ఆ క్యాన్సర్ కనకం కూతురువి కదా అని చెప్పి రాజైతే కావ్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. కావ్య, ఆపండి ఆపండి, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? నేనేంటి అత్తయ్య గారిని రమ్మని చెప్పడమేంటి? అసలు ప్రతి విషయంలోనూ నన్ను అపార్థం చేసుకోవడం మీకు బాగా అలవాటైపోయింది. చూడండి, నేను ఎవ్వరిని రమ్మని పిలవలేదు. అసలు ముఖ్యంగా మీతో తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలని నాకైతే అస్సలు లేదు అని అంటుంటే, మరి నీకు నాతో రావాలని లేనప్పుడు ఎందుకే ఎందుకే ఇదంతా చేశావు అని అంటుంటే, చూడండి, నిన్నటి వరకు నిజంగానే మీ మనసులో నాకు స్థానం ఉంది, అది మీరు బయటికి చెప్పట్లేదు అని చిన్న ఆశ ఉండేది. కానీ నిన్న పందెంలో గెలిచిన తర్వాత నాకు అర్థమైంది మీకు నా మీద ఎట్లాంటి ప్రేమ లేదని, నన్ను కనీసం భార్యగా కాదు కదా ఒక మనిషిగా కూడా చూడటం లేదని. అట్లాంటి మీతో తిరిగి మళ్ళీ ఆ ఇంట్లో ఎలా కలిసి కాపురం చేస్తాను అనుకుంటున్నారు? అందుకే ఇక నేను ఆ ఇంటికి రావాలని అనుకోవట్లేదు అని చెప్పి కావ్య అంటుంటే, మరి నువ్వు రాను అనుకున్నప్పుడు మా మమ్మీని ఎందుకే ఇక్కడికి పిలిపించావు అని చెప్పడంతో, చూడండి మళ్ళీ మళ్ళీ అదే మాటని అని నాకు కోపం తెప్పించొద్దు, కావాలంటే మీ అమ్మగారిని వెళ్ళి అడగండి అని చెప్పి కావ్య అయితే రాజ్ని రెచ్చగొడుతుంది. రాజ్ లోపలికి వెళ్ళేసరికి ఇక కనకమైతే అపర్ణకి భోజనం సిద్ధం చేసి, వదినగారు రండి మీకు భోజనం పెడతాను అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అది చూసిన రాజ్, మమ్మీ ఏంటి కింద కూర్చుని భోంచేయడమా అని చెప్పి చాలా ఫాస్ట్గా, మిస్టర్ క్యాన్సర్ కనకం గారు ఏం చేస్తున్నారు అసలు, ఏంటిదంతా, మా అమ్మ కింద కూర్చుని భోంచేయాలా అని అంటుంటే, మరి ఏం చేయమంటారు బాబు, మా స్తోమతకి తగ్గట్టుగా మేం పెడతాం, మాకు ఇదే ఉంది, ఇలాగే తినాలి అని చెప్పి కనకం కావాలని రాజ్కి కోపం వచ్చేలా మాట్లాడుతుంది. పక్క నుంచి అపర్ణ కూడా అలాగే మాట్లాడు అన్నట్టుగా సైగ చేస్తుంది. ఇక రాజైతే అసలు బుద్ధుందా అండి మీకు? ఒంటి మీదకి ఇంత వయసు వచ్చింది, అసలు మీరు చేసే పనులేమైనా బాగున్నాయా అని చెప్పి కనకాన్ని నిలదీస్తుంటే కనకం ఒక్కసారిగా రాజ్ మాటలకి ఆశ్చర్యపోతూ చూస్తుంది. అల్లుడు గారు, నేనేం చేశాను? అసలు నా మీద ఎందుకు ఇంత కోప్పడుతున్నారు అని అంటుంటే, ఇంటికి ఎవరైనా అలిగి వచ్చేస్తే వాళ్ళని ఇంట్లో ఉంచేసుకోవడమేనా? వాళ్ళకి నచ్చ చెప్పి తిరిగి మళ్ళీ పంపించాలన్న ఆలోచన మీకుండదా అని అడగడంతో దానికి కనకమైతే, చూడండి అల్లుడు గారు, నేను ఎవరిని నా దగ్గర ఉంచుకోలేదు, వాళ్ళు ఇష్టపూర్వకంగానే ఇక్కడికి వచ్చి ఉంటున్నారు, వాళ్ళని వెళ్ళిపోమని నేను ఎలా అంటాను అని చెప్పి ఇక కనకం మాట్లాడుతూ ఉంటే, మీతో మాట్లాడినా వేస్టే మమ్మీ, నువ్విక్కడ అడ్జస్ట్ అవ్వడం కష్టం, నాతో వచ్చే మమ్మీ, ఇక్కడ నువ్వు ఉండలేవు అని చెప్పి ఇక రాజైతే అపర్ణ చెయ్యి పట్టుకుని పైకి లేపుతుంటే అపర్ణ తన చేతిని వెనక్కి లాక్కుంటుంది. మమ్మీ అని అంటుంటే, నోరు మొయ్యరా, ఇంకొకసారి నన్ను అలా పిలిచావంటే మళ్ళీ తన్నులు తింటావు నాతో అని అంటుంటే, పర్వాలేదు మమ్మీ, నువ్వే కదా కొట్టినా పర్వాలేదు, రా మమ్మీ అని చెప్పి రాజ్ మళ్ళీ అపర్ణ చెయ్యి పట్టుకుని పైకి లేపిపోతుంటే, వదలరా వదులు అని చెప్పి రాజ్ని వెనక్కి నెడుతుంది. ఏమైంది మమ్మీ, అసలు నువ్వేంటి ఈ ఇంట్లో ఉండడమేంటి, అసలు నీకేమైంది మమ్మీ? ఈ కళావతి కోసం నువ్వు ఇంట్లో అంతమందిని వద్దనుకొని వచ్చేడు పెట్టి, అదే నీకు ఏదో మాయ చేసింది కదా నాకు తెలుసు అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే రాజ్ మాటలకి అపర్ణ అయితే, నోరు మొయ్యరా, నన్నెవ్వరూ మాయ చేయలేదు, నాకు నా కోడలు కావాలి, నీకు భార్య లేకపోయినా నువ్వు బాగానే ఉంటావు, కానీ నా ఇంటి కోడలు నా ఇంట్లో లేకపోతే నాకు ఎంత బాధగా ఉంటుందో నీకేం తెలుసురా, నువ్వు నా మాట విననప్పుడు నేనెందుకురా నీ మాట వినాలి అని అంటుంటే, మమ్మీ ఈ కళావతిని ఇంటికి తీసుకురావడం తప్పించి నువ్వు ఏం చెప్పినా వింటాను మమ్మీ అని అంటుంటే, అక్కర్లేదురా, నువ్వు నా మాట ఏది కూడా వినక్కర్లేదు, నాకు నా కోడలు ఒక్కతొస్తే చాలు, ఇక నువ్వు నా మాట ఏది వినకపోయినా పర్వాలేదు అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్తో గొడవ పడుతూ ఉంటుంది. ఇంతలో కావ్య అపర్ణ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య గారు మీరు దుగ్గిరాల ఇంటికి మహారాణిలా ఉండేవారు, మీరు ఆ ఇంటి పెద్ద కోడలు, మీరు ఆ ఇంట్లో లేకపోతే అందరూ ఎంతలా ఇబ్బంది పడతారో ఎంతలా బాధపడతారో నాకు తెలుసు, మీరు నా కోసం ఇక్కడ ఇలా అవస్థలు పడుతుంటే చూస్తూ ఉండలేను, చూడండి మీరు నా గురించి వదిలేసి ఆయనతో బయలుదేరండి అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే, ఏంటే నువ్వేదో మా అమ్మ మీద నా మీద సానుభూతి చూపిస్తున్నట్టు మాట్లాడుతున్నావు, మా అమ్మని నువ్వెళ్ళమని చెప్పడం ఏంటి అని అంటుంటే దానికి పక్కన ఉన్న కనకం, మీరే కదా బాబు మీ అమ్మగారిని పంపించలేదని నాతో గొడవ పడుతున్నారు, అందుకే కావ్య మీ అమ్మగారిని మీతో వెళ్ళమని చెప్తుంది అని అంటుంటే, చూడండి మా అమ్మని ఇక్కడి నుంచి ఎలా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు, మీరెవరూ మా అమ్మకి సర్ది చెప్పక్కర్లేదు అని చెప్పి ఇక రాజ్ అపర్ణ పక్కన కూర్చుని, మమ్మీ ఇక్కడ వీళ్ళందరూ మోసగాళ్ళు, వీళ్ళు మాయలు చేస్తూ నిన్ను ఇక్కడికి వచ్చేలా చేశారు అని అంటుంటే ఇక అపర్ణ, ఎవర్రా మోసగాళ్ళు, ఎవరు మోసం చేశారు, ఎవరు మాయలు చేశారు, నువ్వు తప్పు చేసి ఎదుటి వాళ్ళ మీద రుద్దమాకు, నువ్వు మాయ చేసి మోసం చేసి కావ్య వేసిన డిజైన్స్ని దొంగతనం చేసి అవి నువ్వు వేసినట్టుగా చూపించి పందెంలో గెలిచావు, కావ్యని ఆ ఇంటికి రాకుండా చేశావు, దాన్ని మోసమనక ఇంకేమంటారు అని అంటుంటే అది మమ్మీ అని అంటుంటే, ఛీ నోరు మొయ్యరా, ఇంకా నాకు ఏదో ఒకటి చెప్పి మభ్యపెట్టాలని చూడకు, చూడు నా కోడలు ఆ ఇంటికి వచ్చే వరకు నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను అని చెప్పి అపర్ణ గట్టిగా మాట్లాడుతుంటే అపర్ణ మాటలకి రాజ్ పైకి లేచి, మమ్మీ ఆ ఇంట్లో ఈ కళావతి ఉంటే నేనక్కడ ఉండను అని అంటుంటే దానికి అపర్ణ, ఓ అయితే నా కోడలు ఆ ఇంట్లో ఉంటే నువ్వు ఆ ఇంట్లో ఉండవా, సరే ఉండమాకు, నువ్వు లేకపోయినా పర్వాలేదు, నాకు నా కోడలు కావాలి, నా కోడలు నాతోనే నా కుటుంబంతో కలిసి ఉండాలి, అలా అయితేనే నేను వస్తాను అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే, మమ్మీ నిన్న కాక మొన్నొచ్చినా అదే నీకు ఎక్కువైపోయిందా, చిన్నప్పటి నుంచి పెంచావు నన్ను, నేను లేకపోయినా పర్వాలేదా అని అంటుంటే, చూడు రాజ్, నువ్వు కావ్యని ఎప్పుడూ కోపంగానే చూస్తున్నావు, తనని ఒక్కసారి మంచిగా చూడరా, తన మంచితనం నీకు అర్థమవుతుంది, తనని నువ్వు అర్థం చేసుకున్నట్టు నటిస్తున్నావు, నీ అహాన్ని అడ్డం పెట్టుకుని కావ్య మంచితనాన్ని కప్పేశావు, ఒక్కసారి తన మంచితనాన్ని తనని చూడు, తనని నిన్ను ఎంతగా ప్రేమించిందో, మన కుటుంబం కోసం ఎన్ని చేసిందో అవన్నీ కనిపిస్తాయి, నువ్వనవసరంగా కావ్య మీద పగని పెంచుకున్నావు అని అంటుంటే ఆ మాటలకి రాజ్, మమ్మీ అసలు ఈ కళావతి అంటేనే నాకు ఇష్టం లేదు, ఇష్టం లేకపోయినా ఆ రోజు కుటుంబ పరువు ప్రతిష్టల కోసం ఈ కళావతి మెడలో తాళి కట్టాను, మీ అందరి సంతోషం కోసం తనతో కాపురం చేశాను అంతే, నా మనసులో తను అస్సలు లేదు అని చెప్పడంతో ఇక కావ్య ఒక్కసారిగా ఆ మాటలకి అక్కడికక్కడే స్పృహ కోల్పోతుంది. కావ్య అలా చూసి రాజ్ వెంటనే కలవతి కలవతి అని కావ్యని లేపబోతుంటే ఇక కావ్య అస్సలు కళ్ళు తెరవదు. ఇంతలో కనకం కొన్ని నీళ్లు తీసుకొచ్చి కావ్య మొహం మీద కొడుతుంది. కానీ కావ్య మెలకువలోకి రాదు. రేయ్ చూడ్రా, నా కోడలు నీ మాటలకి ఎలా పడిపోయిందో, ఇప్పుడు నా కోడలికి ఏం జరుగుతుందో అని చెప్పి అపర్ణ చాలా కంగారు పడుతుంటే, ఆగు మమ్మీ ఇప్పుడే నేను డాక్టర్కి కాల్ చేస్తాను అని చెప్పి రాజైతే ఇక డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ అక్కడికి వచ్చి కావ్యని చెకప్ చేస్తూ ఉంటే రాజ్, అపర్ణ, కనకం ముగ్గురు కూడా అక్కడే ఉండి ఏమైంది ఏమైంది అని డాక్టర్ని కంగారు పెడుతుంటారు. ఇక డాక్టర్ అయితే ప్లీజ్ కాసేపు మీరు బయటికి వెళ్ళండి, పేషెంట్ని చెక్ చేయాలి అని చెప్పి ఇక అక్కడ ఉన్న ముగ్గురిని కూడా బయటికి పంపించి డాక్టర్ కావ్యని చెకప్ చేస్తుంది. కావ్యకి ఒక ఇంజెక్షన్ చేయడంతో ఒక్కసారిగా కావ్య మళ్ళీ స్పృహలోకి వస్తుంది. నీకు ఇలా ఉండి ఎన్నాళ్ళవుతుంది అని అడగడంతో ఇక కావ్య 3 నెలలు అని చెప్పి కావ్య చెప్తుంది. కావ్య చెప్పిన మాటలకి ఆ డాక్టర్ మరి ఇంట్లో చెప్పలేదా అని అడగడంతో వద్దు మీరు కూడా చెప్పొద్దు అని కావ్య అంటూ ఉంటే ఇంతలో అపర్ణ ఏంటి ఏం చెప్పొద్దంటున్నావు, అసలు ఏం జరిగింది, డాక్టర్ నిజం చెప్పండి అని గట్టిగా అరవడంతో ఇక డాక్టర్ కావ్య వైపు చూస్తుంటే కావ్య డాక్టర్ గారు వాళ్ళతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి అని అంటూ ఉంటే ఇక అపర్ణ అయితే ఆగండి డాక్టర్, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నువ్వు మా దగ్గర ఏం దాచిపెట్టావు చెప్తావా లేదా అని చెప్పి అపర్ణ అయితే కావ్యని గట్టిగా నిలదీస్తుంది. డాక్టర్ మీరు మా ఫ్యామిలీ డాక్టర్, మీరు అబద్ధం చెప్పరనే అనుకుంటున్నాను, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటుంటే చూడండి ఆవిడకి 3వ నెల, ఆవిడ కడుపుతో ఉన్న సంగతి మీకెవ్వరికీ తెలీదా అని చెప్పడంతో ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఏంటి కావ్య కడుపుతో ఉందా, పైగా 3వ నెల, కావ్య ఇదంతా నిజమా అని అడగడంతో ఇక కావ్య అవును అన్నట్టుగా తల కిందకి దించుకుంటుంది. ఇక డాక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్తుంటే రాజ్ డాక్టర్ ఏమైంది, ఎందుకు తను స్పృహ కోల్పోయింది అని అడగడంతో చూడండి అంతా వివరంగా మీ అమ్మగారికి చెప్పాను అని చెప్పి ఇక అక్కడి నుంచి డాక్టర్ వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అయితే కావ్యని దగ్గరికి తీసుకుని ఎందుకే ఈ నిజాన్ని దాచిపెట్టావు, అసలు ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడగడంతో ఆ మాటలకి కావ్య చూడండి అత్తయ్య మీ అబ్బాయి గారి మాటలు ఇందాకే విన్నారు కదా అని అంటూ ఉండగానే ఇంతలో రాజ్ అక్కడికి వస్తాడు. ఏమైంది మమ్మీ, ఈ కలవతి ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది అని అంటుంటే దానికి అపర్ణ, అది నీ వల్లేరా, నీ వల్లే కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పి అపర్ణ రాజ్ని అంటుంది. ఇంతలో కావ్య అపర్ణ చెయ్యి పట్టుకుని అత్తయ్య గారు అని చెప్పి ఆపుతూ ఉంటుంది. ఉండవే, ప్రతిసారి నువ్విలా చేయడం పట్టించే వీడు ఇలా తయారయ్యాడు అని అంటూ ఉంటే దానికి కావ్య, అత్తయ్య గారు వద్దు ప్లీజ్, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి అని అంటుంటే, ఏంటే ఏంటే వదిలేసేది, అసలు ఇంత దూరం వచ్చినా నువ్వు నిజం చెప్పలేదు అని అంటుంటే, ఏమని చెప్పాలి చెప్పండి, ఆయన మనసులో నాకు స్థానం లేదు, అలాగే ఆయన నన్ను కేవలం మీ అందరి కోసం మాత్రమే భార్యగా భరించాను అన్నారు. అట్లాంటి వ్యక్తి కోసం నేను ఏం చెప్పి మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెట్టాలి? ఇట్లాంటి పరిస్థితుల్లో ఆ దేవుడు ఇదిగో నాకు శిక్ష వేశాడో సంతోషపడేలా చేశాడో తెలీదు కానీ ఇలా అయ్యింది అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి రాజ్కి ఏమీ అర్థం కాదు. మామీ అసలు మీ ఇద్దరు ఏం మాట్లాడుకుంటున్నారు, నాకేం అర్థం కావట్లేదు, ఏం జరిగింది అని అంటుంటే, ఏం జరుగుతుంది, నీ భార్య తల్లి కాబోతుంది అని అంటుంటే, ఓ తల్లి కాబోతుందా, ఇంకేమైందా అని టెన్షన్ పడ్డాను అని చెప్పి రాజ్ గుమ్మం దాకా వెళ్ళి ఒక్కసారిగా స్టన్ అయిపోయి వెనక్కి తిరిగి చూస్తాడు. మమ్మీ ఏమన్నావు, కలవతి తల్లి కాబోతుందా అని అంటుంటే, అవునరా అవునరా బడుగోయ్, అది తల్లి కాబోతుంది, కనీసం ఆ విషయం ఇంతవరకు ఒక్కరికి కూడా చెప్పలేదు, ఆ క్యాన్సర్ కనకానికి కూడా అని అంటుంటే, వదిన గారు అని కనకం మాట్లాడుతుంటే, రా నువ్వు రా, ఇంట్లో కూతురికి నెల తప్పిందన్న సంగతి కూడా నీకు తెలీదా అని అడగడంతో, ఏంటి ఏంటి కావ్య నెల తప్పిందా అయ్ అని చెప్పి ఎగ్గిరి గంతేస్తుంది. ఇప్పుడు ఎగరడం కాదు, కూతురు ఎలా ఉందో కాస్త పట్టించుకోవాలి కదా. కావ్యకి మూడో నెల అని చెప్పడంతో, అమ్మ కావ్య ఎందుకే నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు, కడుపుతో ఉన్నావా, ఎందుకు కావ్య ఎందుకు నువ్విలా నీకు నువ్వే శిక్ష వేసుకుంటున్నావు అని చెప్పి కావ్య అపర్ణ అలాగే కనకం కావ్యని అడుగుతూ ఉంటారు. ఇంతలో రాజ్ చాలా ప్రేమగా కావ్యని చూస్తూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే, చూడు ఈ పరిస్థితుల్లో నువ్విక్కడ ఉండడం కరెక్ట్ కాదు, పద బయలుదేరు అని చెప్పి ఇక అపర్ణ అంటుంటే రాజ్, అవునవును నువ్విక్కడ ఉండడం కరెక్ట్ కాదు, ఈ క్యాన్సర్ కనకం నిన్నెలా చూసుకుంటుందో, బయలుదేరు బయలుదేరు అని చెప్పి రాజ్ అయితే కావ్యని రమ్మన్నట్టుగా పిలుస్తాడు. కావ్య నేను రాను అని తెగేసి చెప్తుంది. ఒక్కసారిగా రాజ్, ఏమైంది, ఇంతవరకు నేను పిలవలేదనే కదా నువ్వు రాకుండా ఇక్కడ తిష్ట వేసింది, ఇప్పుడు నేనే నిన్ను పిలుస్తున్నాను కదా, చూడు ఈ ఈ పరిస్థితుల్లో నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి, నీ కడుపులో పెరుగుతుంది ఈ స్వరాజ్ బిడ్డ అని చెప్పి రాజ్ అయితే ఇక తెగ ఓవర్ చేసేస్తుంటాడు. అపర్ణ అయితే, చూడు కావ్య, నిన్ను వాడు పిలవలేదనే కదా ఇన్ని రోజుల నుంచి ఇక్కడ ఉన్నది, ఇప్పుడు వాడే నిన్ను పిలుస్తున్నాడు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ ఉంటే అపర్ణ మాటలకి కావ్య, లేదత్తయ్య గారు, ఇన్ని రోజుల నుంచి ఆయన ఎప్పుడెప్పుడు పిలుస్తారా అని ఎదురు చూశాను, కానీ నిన్న ఆఫీస్లో జరిగింది చూసిన తర్వాత ఆయన నన్ను పిలవరు అనుకున్నాను, కానీ ఇప్పుడు నన్ను పిలుస్తున్నారు అంటే ఆయనకి నా మీద ప్రేమ కాదు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద మమకారంతో అని చెప్పి కావ్య మాట్లాడుతూ ఉంటే కరెక్ట్గా చెప్పావు అని చెప్పి రాజ్ పక్క నుంచి అంటూ ఉంటాడు. రేయ్, నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే దవడ పళ్ళు రాలిపోతాయి, నోరు మూసుకుని పక్కన నిలబడు అని చెప్పి అపర్ణ రాజ్ని పక్కన నిలబెడుతుంది. అమ్మ కావ్య, వాడు నువ్వంటే చాలా ప్రేముంది వాడికి, ఆ ప్రేమని ఎలా వ్యక్తపరచాలో తెలియటం లేదు. వాడి మూర్ఖత్వంతో వాడి మాటలతో నీ మనసుని చాలా బాధ పెడుతున్నాడు. వాడికి నువ్వంటే చాలా ప్రేముంది, నా మాట నమ్ము. చూడు, నువ్వు ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉండడం కరెక్ట్ కాదు, నువ్వు మాతో పాటు అక్కడికి వచ్చేయ్ అని పిలవడంతో, నన్ను క్షమించండి అత్తయ్య, మీ మాటకి ఎదురు చెప్తున్నందుకు నన్ను క్షమించండి, నన్ను అక్కడికి రమ్మని మాత్రం పిలవద్దు. ఇందాకే చెప్పారు కదా ఆయన కుటుంబ గౌరవం కోసం నా మెడలో తాళి కట్టానని, అలాగే మీ అందరి సంతోషం కోసం నాతో కలిసి కాపురం చేశానని, ఆయన ఏది కూడా ఆయన ఇష్టపూర్వకంగా జరగలేదని చెప్పారు కదా. ఇప్పుడు కూడా ఆయనకి నా మీద ప్రేమ కాదు, నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ప్రేమతో తిరిగి అక్కడికి రమ్మంటున్నారు. చూడండి, మీకు నాకు ఎట్లాంటి సంబంధం వద్దనుకునే కదా నన్ను మోసం చేసి పందెంలో గెలిచి తిరిగి ఆ ఇంట్లో అడుగు పెట్టకుండా చేశారు. ఇప్పుడు ఈ కడుపులో బిడ్డ కోసం మీరు ఇబ్బంది పడుతూ నన్ను అక్కడికి పిలవనక్కర్లేదు, నేను ఎక్కడికి రాను, నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి కావ్య అయితే ఇక వాళ్ళకి నమస్కారం చేస్తుంది. అపర్ణ ఏం మాట్లాడలేక మౌనంగా లేచి బయటికి వస్తుంది. మామీ, ఏంటి మమ్మీ అలా వచ్చేస్తున్నావు? ఆ కళావతిని ఆ క్యాన్సర్ కనుక ఎలా చూసుకుంటుందో, అసలే ఆ కళావతి ప్రెగ్నెంట్, వెళ్ళు మమ్మీ, తనని తిరిగి మళ్ళీ మన ఇంటికి తీసుకురా మమ్మీ అని చెప్పి రాజ్ అయితే అపర్ణని ఫోర్స్ చేస్తుంటాడు. అపర్ణ, ఏం చేయాలరా, ఏం చేయాలి, ఏమని చెప్పి దాన్ని తిరిగి మళ్ళీ ఆ ఇంటికి తీసుకురావాలి? నువ్వు ఇంతకు ముందే చెప్పావు కదా, దాంతో మా అందరి బలవంతం మీద కాపురం చేశానని ఇప్పుడు దానికేం చెప్పి తీసుకురమ్మంటావురా? అసలు నిన్ననాలి, నిన్ను మీ డాడీ ప్రతిసారి కూడా గారాబం చేసి నెత్తికెక్కించుకున్నారు. నీకు ఎవరి మనసు ఎట్లాంటిదో అర్థం చేసుకునే మైండ్ కూడా లేదా అని చెప్పి ఇక అపర్ణ అయితే రాజ్ని చడామడ తిడుతుంది. రాజ్కి తను ఏం తప్పు చేశాడో అర్థమవుతుంది. ఇక రాజ్ లోపలికి వెళ్ళేసరికి కనకం, అమ్మ కావ్య నా మాట వినవే, నువ్వు ఇట్లాంటప్పుడు అక్కడ అందరి మధ్యలో ఉంటే సంతోషంగా ఉంటావు, ఇక్కడ నువ్వున్న అనుక్షణం బాధతో కుమిలిపోతుంటావు అని చెప్పి కనకం చెబుతూ ఉంటే అని రాజ్ గదిలోకి వెళ్ళి గొంతుని సవరిస్తాడు. ఇక కనకమైతే లేచి అల్లుడు గారు అని అంటుంటే ఒక్కసారి నేను తనతో మాట్లాడాలి అని చెప్పి రాజ్ చెప్పడంతో ఇక కనకం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రాజ్ కావ్య దగ్గరగా కూర్చుని, కళావతి నేను నీ విషయంలో చాలా తప్పులు చేశాను, అలాగే నిన్ను అర్థం చేసుకోకుండా నీ మనసు బాధపడేలాగా ఎన్నో మాటలన్నాను. నేను ఏం తప్పు చేశానో నాకు తెలిసింది. నీ విషయంలో చాలా అన్యాయంగా ప్రవర్తించాను. నువ్వు చెయ్యని తప్పులకి నీ మీద నిందలు వేశాను. నన్ను క్షమిస్తావా? నేను నిన్ను ఇష్టపూర్వకంగానే భార్యగా దగ్గరికి తీసుకున్నాను. ఆ రోజు నీ మెడలో ఇష్టం లేకుండా తాళి కట్టినా కానీ నీ మంచితనంతో నీకు దగ్గరయ్యాను. నువ్వు నా కుటుంబం కోసం చేసే ప్రతి పనిని చూసిన తర్వాత నిన్ను ప్రేమించడం మొదలుపెట్టాను. కానీ ఆ విషయం నీ దగ్గర చెప్పటానికి నా ఈగో అడ్డం వచ్చింది. అంతే, నన్ను క్షమించు కళావతి అని చెప్పి రాజైతే ఇక కావ్యని ప్రాధేయపడతాడు. రానున్న ఎపిసోడ్స్లో మరి కావ్య రాజ్తో కలిసి దుగ్గిరాల ఇంటికి వెళ్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు